అందరికీ నమస్తే అండి. నిన్న మొన్నటి దాకా ఈవిడ పైన ఒక అభిప్రాయం ఉండేది, ఎంతైనా ఒక మహిళ డబ్బులు ఇచ్చి మోసపోయింది, ఖచ్చితంగా ఈవిడికి న్యాయం జరగాలి అనే ఫీలింగ్ అయితే నాకు ఉండేది. కానీ ఈరోజు ఈవిడ ప్రెస్ మీట్ విన్న తర్వాత తప్పు లేదులే, దుందు దుందే, ఎవరిని కూడా తక్కువ చేసి చూడవసరం లేదు, ఇక్కడ ఎవరిని తప్పు పట్ట అవసరం లేదు, కిరణ్ రాయల్ని తప్పు పట్ట అవసరం లేదు, ఆ మహిళని కూడా తప్పు పట్ట అవసరం లేదు. తిరిగినంతసేపు కలిసి ఉన్నంతసేపు ఇద్దరు కలిసి ఉన్నారు, మెల్ల గొలుసులు వేసుకున్నారు, డైలాగులు తిప్పేసుకున్నారు, పార్టీలు చేసుకున్నారు, రకరకాల ప్రదేశాలకు తిరిగారు, రకరకాల హోటళ్ళకి వెళ్ళారు. సాగినంతకాలం బ్రహ్మాండంగా సాగింది. ఇవాళ ఇద్దరికి చెడిగింది. తక్షణం పవన్ కళ్యాణ్ గారు స్పందించేసి వాళ్ళిద్దరికి న్యాయం చేసేయాలి. సరే, కిరణ్ రాయల్ సంగతి పక్కన పెట్టండి, ఈ మహిళకి తక్షణం ఇమీడియట్గా ఉన్న పలంగా న్యాయం చేశారు. ఇంకేం పనులే ఉండవా? నాకు తెలియక అడుగుతాను, మీరు ఏమైనా పవన్ కళ్యాణ్ గారికి చెప్పి చేసారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి చెప్పి చేసారా? అది మీ మీ ఇద్దరి వ్యక్తిగత వ్యవహారం అది అంతే కూడా. మిమ్మల్ని ఎవడమ్మన్నా డబ్బులు ఇచ్చింది కాకుండా మీరు మీరు సెటిల్మెంట్ చేసేసుకున్నారు. సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత ఒక వీడియో కూడా రిలీజ్ చేసేసావు, నాకు కిరణ్ రాయల్కి ఇక మీద ఎలాంటి సంబంధం లేదు, ఆయన నాకు ఆల్రెడీ ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసారని చెప్పేసి నువ్వే కదా ఒక వీడియో రిలీజ్ చేసావు. రిలీజ్ చేసావా లేదా? నా దగ్గర పవన్ పెన్ డ్రైవ్ ఉంది కాబట్టి నేను ఎవరిని తిట్టినా పవన్ నన్ను ఏమీ అనడని కిరణ్ రాయల్ నాతో అనేవాడు అని చెప్పేసి ఈవిడ మాట్లాడుతుంది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఈవిడ పైన చర్యలు తీసుకోవాలి. ఈవిడ పైన చర్యలు తీసుకొని నిజంగా కిరణ్ రాయల్ ఆ మాటలు అన్నాడా లేదా అని చెప్పేసి అని తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది, ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో. నాకు తెలిసి ఈ పెన్ డ్రైవ్ అనే పదం ఈవిడ నోటంట వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు వైఎస్ఆర్సీపీ పార్టీ స్క్రిప్టే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ పెన్ డ్రైవ్ స్క్రిప్ట్ ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నుంచి వాడుతున్న స్క్రిప్ట్ అది. ఇవాళ ఏదో కొత్తగా తెరపైకి తీసుకొచ్చారంటే కానీ కదా అసలు ఇవాళ కొత్తగా తెరపైకి తీసుకొచ్చారా? అది ఎప్పటి నుంచో నాతున్న స్క్రిప్ట్ మాట అది. ఆ స్క్రిప్ట్ని ఇవాళ ఆవిడ చేత చదివించేశారన్నమాట, ఒక మహిళ చేత చదివించేశారు. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం ఈవిడ పైన కేసులు పెట్టి ఆ ముందు ఆవిడని అరెస్ట్ చేసి నిజంగా కిరణ్ రాయల్ ఆవిడతో అన్నాడా లేదని చెప్పేసి అంశాన్ని కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని అవమానిస్తూ మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళని ఎలా వదిలేయకూడదు. ఇంకా ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను చూడండి.
నాకు అంటే మీరు ఏం చెప్పితే అది చెల్లిపోతుంది. మీరు ఏం చెప్పినా ఒక మహిళ నోరెత్తిందంటే మీరు అంచేదానికి ఎన్నన్నా చేస్తారు. మీరు ఎంతకన్నా నీచానికి దిగజారిపోతారా మీరు?
అబ్బా ఇదేంటమ్మా, దిగజారిపోయింది నువ్వు, తిరిగింది నువ్వు, డబ్బులు ఇచ్చింది నువ్వు, మీరు మీరు ఇద్దరు బాగా బ్రహ్మాండంగా తిరిగారు. ఇవాళ ఎవరు తొక్కేస్తున్నారు మిమ్మల్ని? రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం అసలు? పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? అది మీ ఇద్దరు వ్యక్తిగత వ్యవహారం కదా అంతా కూడా.
అంటే నువ్వేం చెప్పినా చెల్లుబాటు అయిపోద్దమ్మా, నువ్వేది చెప్తే అదే నిజమా? నిన్న మొన్నటి దాకా నీ పైన నాకు మంచి అభిప్రాయం ఉంది, కిరణ్ రాయల్ చేసింది నూటికి నూరు శాతం తప్పు అనే అభిప్రాయంలో ఇవాళ కూడా ఉన్నాం మేము. కానీ నువ్వు ఎప్పుడైతే పెన్ డ్రైవ్ అని చెప్పేసి ప్రస్తావన తీసుకొచ్చి ఏది పడితే అది మాట్లాడేసావో మాకు అర్థమైపోయింది క్లియర్గా. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏది చెబితే అది మాట్లాడుతున్నావు. ప్లాన్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళది. కేవలం నిన్ను ముందెట్టి పవన్ కళ్యాణ్ గారిని నీ చేత తిట్టేస్తున్నారు అంతే. ఇంకా మాట్లాడు.
అసలు ఏం మనుషులయ్యా మీరంతా? అసలు ఎవరిని చూసుకొని మీకు ఇవంతా?
అబ్బా
ఇదే క్వశ్చన్ నేను అడిగా, ఎవరిని చూసుకొని అంటే అతను నాకు చాలాసార్లు చెప్పిన విషయం నోట్ చేసుకోండి. మిగతా మీడియా వాళ్ళు నోట్ చేసుకోకపోయినా నాకు పర్లేదు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నేనే రిలీజ్ చేస్తా.
ఓకే.
మా అధినేత ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నేను ఏ పార్టీ దాన్ని కాదు. నెక్స్ట్ నెక్స్ట్ కూడా చెప్తాను, నేను ఏ పార్టీకి సంబంధించినది కాదు. నేను అక్కడి నుంచే చెప్పా, ఇంకొకరి గురించి నేను చెప్తాను. ఎక్కడి నుంచి చెప్పాను? జైపూర్లో మీకు నేను బయట నుంచి వస్తానే ఒక వీడియో రిలీజ్ చేశా, ఎవరి గురించి చెప్తాను అనేసి. నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను చంద్రబాబు నాయుడుని తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా వెనకాల ఆయన ఉన్నాడు. నిజంగా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు
మరి ఎప్పుడు చెప్పాలమ్మా నువ్వు అది? ఆ విషయాన్ని కిరణ్ రాయల్ నిజంగా నీతో చెప్పి ఉంటే కనుక నువ్వు ఎప్పుడు చెప్పాలి అది? అనేక సందర్భాల్లో నీతో చెప్పాడని చెప్పేసి అని అన్నావు కదా, అప్పుడే చెప్పాల్సింది. అప్పుడే బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఉద్దేశించి కిరణ్ రాయల్ అనే వ్యక్తికి ఇలా మాట్లాడుతున్నాడు, ఇందులో నిజం ఎంత అబద్ధం ఎంత తేల్చాల్సింది మీరేం చెప్పేసి అని అప్పుడు కదా మనం చెప్పాల్సింది. అంటే ఈరోజు నీకు కిరణ్ రాయల్కి చెడిందని చెప్పేసి అని ఇవాళ నువ్వు వచ్చి శుద్ధపోసలేక కూర్చొని ఏది పడితే అది మాట్లాడితే ఓహో పాపం అమాయకురాలురా, ఏమీ తెలియని శుద్ధపోస, నువ్వేం చెప్తే అది నిజమని చెప్పేసి నమ్మేయాలా? ఇవాళకి కూడా నీ పైన మంచి అభిప్రాయం ఉంది. సరే, ఆర్థికంగా నష్టపోయావు, డబ్బులు ఇచ్చావు, ఆ మాట వాస్తవం, నష్టపోయిన మాట అయితే వాస్తవం. కానీ ఇలా రోడ్డు ఎక్కేసి ఏది పడితే అది మాట్లాడితే నీ పైన ఉన్న సానుభూతి కాస్త వ్యతిరేకంగా మారిపోతుంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఈయన మాట్లాడింది చెల్లుబాటు అవుద్దా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడింది చెల్లుబాటు అయిపోద్దా?
ఇద్దరు కలిసి ఉన్నారని చెప్పి బ్రహ్మాండంగా ఉన్నారుగా. మీ కుటుంబం వాళ్ళ కుటుంబం మంచి అండర్స్టాండింగ్ తోటి చక్కగా ఇద్దరికిద్దరు ఎంజాయ్ చేశారు. ఇవాళ చెడింది, చెడేటప్పటికి రాష్ట్ర ప్రభుత్వమే పడిపోయారు. ఏదో మీ వ్యక్తిగత సమస్యను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద నెత్తి మీద రుద్దేసి అదేదో రాష్ట్ర సమస్యగా చిత్రీకరించాలనే ప్రయత్నం. కాస్త సిగ్గుపడండి అమ్మా. ఎంతకాలం చేస్తారు ఈ రాజకీయాలు? నీ నోటండి ఎప్పుడైతే ఈ డైలాగ్ వచ్చిందో, పెన్ డ్రైవ్ అని చెప్పేసి డైలాగ్ వచ్చిందో, ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు నీ చేత ఆడిస్తున్న డ్రామా క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు నువ్వు చెప్తున్నావు అంతే. ఎందుకంటే మొదటి వీడియో రిలీజ్ చేసింది నువ్వే, ఏ సంబంధం లేదు కిరణ్ రాయల్కి నాకును, మా డబ్బులన్నీ సెటిల్మెంట్లు అయిపోయినాయి, ఇకపోయినా నాకు కిరణ్ రాయల్కి సంబంధం లేదని చెప్పింది నువ్వే. సడన్గా కిరణ్ రాయల్ ఎప్పుడైతే ఒక పోస్టర్ రిలీజ్ చేశాడో Jaganmohan Reddy two point zero అని చెప్పేసి అని, ఆ రోజు నిన్ను బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. వాళ్ళు చెప్పిన విధంగా నువ్వు ఇక్కడ ఆడుతున్నావు తప్పితే నువ్వు చెప్పే మాటల్లో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈవెన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ఆ పెన్ డ్రైవ్ సంగతి ఏంటో ఎప్పటికైనా తేల్చాలని చెప్పేసి అని మా యొక్క రిక్వెస్ట్. నిజంగా కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఈవిడ చెప్పినట్టుగా ఆ మాటలు ఆవిడతో అన్నాడా లేడా అన్నాడా లేదా? ఒకవేళ అంటే కనుక ఆ పెన్ డ్రైవ్ ఎక్కడ ఉంది ఏంటి, ఒకవేళ నిజంగా ఈవిడ మాత్రం అబద్ధం చెప్పిందంటే కనుక ఈవిడ పైన రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇదే అలవాటు అయిపోద్ది. ఈ డైలాగ్ ఇప్పటి నుంచి అనేది కాదు కదా, అదొక మాయని మచ్చగా మిగిలిపోద్ది. పవన్ కళ్యాణ్ గారు కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, కిరణ్ రాయల్ పైన చర్యలు తీసుకుంటారో లేదంటే ఈవిడ పైన చర్యలు తీసుకుంటారో తెలియదు, కానీ ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ అయితే అదుపులోకి తీసుకొని ఆ పెన్ డ్రైవ్ సంగతి ఏంటో తేల్చాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. అది మీ క్యారెక్టర్ పైన మచ్చగా కనబడుతుంది. మిమ్మల్ని బ్యాడ్ చేసే విధంగా మీ పైన ఒక దుష్ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఇప్పటి నుంచి జరిగేది కాదు, ఇప్పటి నుంచో జరుగుతుంది pen drive pen drive pen drive అని చెప్పేసి అని. ఇప్పుడు ఇది ఒక అవకాశం అనుకోండి. ఆవిడ నోటంటే ఆవిడే చెప్పింది, ఈయన చెప్పాడని చెప్పేసి అని. ముందు ఆవిడ అదుపులోకి తీసుకున్నా లేదంటే ఈయన అదుపులోకి తీసుకున్నా, ఇద్దరిలో ఎవరిని అదుపులో తీసుకున్నా సరే ఈ అంశం ఇవాళతో ఇక్కడితో తేలిపోద్ది. నిజంగా ఆయన చెప్పాడా లేదా, లేదంటే ఆయన చెప్పకుండానే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పమంటే ఈవిడ చెప్పిందా, వాస్తవాలు ఏంటనేది ప్రజలకు అర్థమవుతాయి. దయచేసి మా రిక్వెస్ట్, ఇంకెప్పుడు కూడా నువ్వు కూడా అమ్మా అయిపోయింది, ఇక పైన నీ పైన సానుభూతి చూపించేవాడు కూడా ఎవడు ఉండడు. ఇప్పటి వరకు నీ పైన ఒక మంచి అభిప్రాయం ఉంది, ఈరోజు అది పోయిందంతే. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల చేతిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు నేను ఒక పావుగా వాడేసి నీ చేత ప్రెస్ మీట్ పెట్టించి ఏది పడితే అది మాట్లాడిపిస్తున్నారు. కానీ నువ్వు చెప్పే విషయాలు కూడా వాస్తవం లేదని చెప్పేసి అని మాకు అర్థమవుతుంది నువ్వు మాట్లాడే మాటలు బట్టి.